చేపలు పడ్డాయా?
పడ్డాయి, అమ్మేశాను. ఒక కేజీ చేపలు కొనుక్కొని వస్తున్నా.
ఏం చేపలా?
ఏం చేపలు అంటే ఇవి.
ఒరే, ఆ.
ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి ఈ చేపల్ని కూర చేయాలని ఆశపడుతున్నా, కాకుంటే అయితే దొరకట్లేదు. ఒకటి రెండు మూడు ఈ విధంగా దొరుకుతున్నాయి తప్ప ఇంత లాటుగా అయితే దొరకలేదండి. ఇవి వచ్చాయంటే కేజీ ఉంటాయి. ఎండకే చచ్చిపోతున్నాయి కూడా.
ఉమ్.
చూడండి, జమ్ము గొరక, తాటి గొరక. ఇది లైట్ వెలుగుతుంది చూడ
ఎలుగుందియా?
ఫ్రెండ్స్. అసలు వీటిని ఏమో టేస్ట్ భలే ఉంటాయి కానీ రుచిగా వీటిని తినడానికి ఎందుకు ఇష్టపడరంటే వీటిని క్లీన్ చేయటమే పెద్ద తలకాయ నొప్పి. పట్టుకోలేము, మొత్తం ముళ్ళేనండి. వీటిలో చచ్చిపోయిందని చూపిస్తుంది. ఇదిగో ఇది చూడండి, ఈ దవడ చెక్కులకి ముళ్ళే, ఇటువైపు ముళ్ళు ఉంటుంది. ఇవి అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉంటాయి. పైన ఎన్ని ముళ్ళు, ఈ ముళ్ళులు అనేవి చాలా స్ట్రాంగ్ ఉంటాయి. తర్వాత ఇక్కడ ఈ చూడు, ఇవి కూడా చాలా స్ట్రాంగ్. ఇందువల్ల వీటిని తినడానికి ఇష్టపడరు,
క్లీన్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి.
ఇబ్బంది ఉండటం వల్ల ఇష్టపడరు అనమాట. మా అత్త ఏమైందో తెలుసా, అత్త నేను ఇట్లా క్లీన్ చేయలేను అత్త, నువ్వే క్లీన్ చేశాను. ఏం వాళ్ళు అంత మాట, నువ్వు అంత పెద్ద చేపల్ని ఈజీగా కట్ చేసి పడేస్తున్నావు, ఇయ్యని సులభం చర్మం తీసి పడే అని ఆమె అయితే చర్మం అయితే తీయబోతున్నాను. ఆమె ఏదో చెప్పేసింది, నేనేదో తెచ్చేసాను. చర్మం తీస్తే బాగుంటుందా తోమితే బాగుంటుందా నాకు కూడా అర్థం కావట్లే. కండంతా పోతున్నట్టుంది. కృప చర్మం రాదు కృప, ఇట్లుగా చాలా మందంగా ఉందా.
ఏమయ్యా?
నేనేదో ఆమె చెప్పిందని ఆమె చేత చర్మం రాదు, చాలా మందం గోచుడంత
చాలా మందంగా ఉంది కదయ్యా. సరే ఇంకా ఇంకెందుకు, ఇంక తోమాల్సిందే.
తమాస్ తప్పదు, ముల్లో గిల్లో. నాకు తరి నాకు బాగా దూరం తీరింది ఈరోజు.
తోమాల్సిందే.
చూడంత మందంగా ఉంది.
ఉమ్.
చర్మం తీసిచ్చుకోవాలనుకున్నా నేను, నా వల్ల కాదు.
అందరు అదే అంటున్నారయ్యా, చర్మం తీసి చాలా మందంగా ఉంది చర్మం, ఎట్ట వస్తుందే?
చర్మం తీసిచ్చన్నారు మనకి.
కానీ భలే ఉంటుంది అంటున్నారు కూర.
భలే గట్టిగా ఉంది కృప మొక్క,
ఉమ్.
ఇలా స్ట్రాంగ్ ఉన్నాయి కృపయ్య.
ఎంత దోమైనా నలుపు ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉంది చేప. ఫ్రెండ్స్, ఈ చేపలు వచ్చి ఈ చేపల్లో ప్రత్యేకత ఏంటంటే సాల్ట్ వాటర్లో బతుకుతుంది, అలాగే మంచినీటి వాటర్లో కూడా బతుకుతుంది అనమాట. అది ఈ చేపల ప్రత్యేకత. కాకుంటే ఈ చేపలు చాలా టేస్ట్ ఉంటుందని కామెంట్లు కూడా చేస్తున్నారు, బ్రదర్ గొ గొరక చేపతో కర్రీ చేయండి, గొరక చేపతో కర్రీ చేయండి అని. కర్రీ లేదు మనకి ఒకటి రెండు దొరుకుతాయి తప్ప ఇంత లాటుగా అయితే ఎప్పుడు దొరకలేదు. ఈరోజు దొరికాయి కాబట్టి కూర అయితే చేసేస్తున్నామండి. నేనైతే నీట్గా క్లీన్ చేసేసాను. ఇప్పుడు కృపా స్టైల్ ఎలా వండుతుంది అనేది వీడియోలో చూసేద్దాం. ఇందా
మా ఆయన చేపలైతే క్లీన్ చేసి ఇచ్చేసాడు. ఇప్పుడు నేను కూర చేస్తాను. కల్లుప్పు కొద్దిగా వేస్తున్నా.
ఆ విధంగా మన ఇంటి చుట్టూ మన కోళ్ళు
ఉడికి
గుడ్లకి
తెచ్చుకోవాలి.
కావాలి.
కోళ్ళు లేపలకే దిబ్బుసైపోయింది ఇల్లు. మామిడి ముక్కలు వేస్తున్నా, కరివేపాకు, పసుపు, కారం, రుచికి సరిపడా కల్లుప్పు వేస్తున్నా. పసుపు, కారం, ఉప్పు చేప ముక్కలు బాగా పట్టేలాగా కలుపుతున్నా.
యాభై గ్రాముల చింతపండుని ముందుగా నీట్గా కడిగి నానబెట్టాను. ఇప్పుడు నానబెట్టిన చింతపండుని గుజ్జులాగా చేసి చేప ముక్కలల్లా పోస్తాను. చేపల పులుసులోకంతా చింతపండు చింతపండు పులుసుతోనే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, నెల్లూరు స్టైల్.
టేస్ట్ బాగుంటుంది, నెల్లూరు స్టైల్ అది.
ఈ చింతపండు పులుసుని గుజ్జులాగా అయితే చేసేసాను. ఇప్పుడు దీంట్లో చేప ముక్కలల్లా పోస్తున్నా. ఈ చింతపండు పులుసు చేప ముక్కలకి పసుపు, ఉప్పు, కారంలోకి బాగా కలిసేలాగా కలుపుతున్నా. బాండ్లు కాగింది, నూనె పోస్తున్నా. నూనె కాగింది, మెంతులు జీలకర్ర వేస్తున్నా. మెంతులు ఎర్రగా వచ్చేసాయి. తరగ పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేస్తున్నా. కరివేపాకు గానీ వేస్తున్నా. ఎర్రగడ్డలు ఎర్రగా వచ్చేసాయి. కలిపి చేసుకున్న చేప పులుసుని తిరుగుమాతలో పోస్తున్నా. ఈ చేప పులుసు నూనెలో బాగా కలిసేలాగా కలుపుతున్నా.
మూత పెడుతున్నా. చేపల పులుసు అయితే రెడీ చేసి పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా ఉడకాలి. చిన్న మంట మీద ఎక్కువసేపు ఉడికితే కూర చాలా టేస్ట్ గా ఉంటుంది.
కుటా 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 అంటే సౌండ్ వస్తుంది కృప.
మామూలుగా లేదు సౌండ్. పది నిమిషాలు ఎక్కువ మంట మీద ఉడకబెట్టాను. చూడండి ఎలా వచ్చేసిందో కూర. అట్లాగే ఉడుకుతుంది.
కుటా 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 అంటే సౌండ్ వస్తుంది.
ఇప్పుడు మంటను తగ్గించేసి జీలకర్ర జీలకర్ర ధనియాలు మెంతులు దోరగా వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పొడిని కూరలో చల్లుతాను.
ఇప్పుడు వస్తుంది కదా స్మెల్.
ఇప్పుడు ఇంకా కూరలో చల్లిన ఈ పొడి కూర అంతా కలిసేలాగా ఒకసారి తిప్పుతాను. మసాలా పొడి చల్లాను. ఇప్పుడు చిన్న మంట మీద ఒక పది నిమిషాలు ఇలాగే ఉడకనిస్తాను. మూత అయితే పెడుతున్నా.
ఇప్పుడైతే మన తాటి గొరకల కూర ఎలాగుంది, కూర సరిగ్గా ఉంది.
సూపర్గా ఉంది.
ఈ చేపల్ని నేనైతే తిన్నా కానీ ఎప్పుడో చాలా రోజుల క్రితం తిన్నా, ఇన్నాళ్ళకి మళ్ళీ మనకు దొరికినాయి. ఆహా ఓహో యాహా, స్మెల్ చెప్పబెల్ల చేపల కూర గమాటేస్తుంటది, నాలుగు ఈదుల అవతల వస్తుంటది. కృప ఒకటి మిస్ అయ్యావు, ఒకటి తక్కువ చేసావు.
ఏమే పచ్చిమిర్చి అవును కదా,
యా ఇప్పుడు కనుక్కున్నావు, మొన్న కనుక్కోలేదు కానీ ఇప్పుడు కనిపెట్టావు. చూడండి ఫ్రెండ్స్ ఎట్టుందో చేపల కూరని ఈ విధంగా చిక్కంగా కలపాలండి. పలసంగా కలిపితే దాని అంత టేస్ట్ అనిపించదు, చిక్కంగా కలపాలి. కరిగిపోతుంది.
కరిగిపోతుంది కృప, చాలా బాగుందా. ఎన్ని ముళ్ళు ఉంటుంది, ముళ్ళు ఉన్నాయి కృప. ఇలా అన్నంలో కలిపి
బాగుందా?
మరక తక్కువ చేయొచ్చు.
చాలా పులుపు.
పులుపు మాత్రం బాగానే ఉంది, పులుపు ఎక్కువ వేసు, కానీ చేపకు పులుపే పడాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ చేప టేస్ట్ ఎలా ఉందంటే చెప్తాను. గిరిగండి చేప ఉంటాయి కదా మట్టి గుడిసెలో,
అవును, కొరమేనులు మట్ట గుడిసెలు లాగే ఉంటుంది టేస్ట్ అన్నారు.
అలాగే ఉంది. మట్టి గుడిసి కొరమేని, కొరమేనేమో కానీ గిరిగండి సేమ్ గిరిగండి తిన్నట్టే ఉంది. ముళ్ళులు బ్రహ్మాండంగా ఉంది. ఎప్పుడో తిన్నా ఈ తాటి గొరకలో తినొచ్చు, కాబట్టి దీన్ని క్లీన్ చేసేదే పెద్ద తలకాయ నొప్పి. కమ్మగా ఉంది ఇది, సూపర్గా ఉందండి కూర. కూర అయితే చాలా బాగుంది. అదే కొరమేని గెరిగండి కూర తిన్నట్టుంది. ఆ చేప అనేది టేస్ట్ అలా ఉందన్నమాట. మీకు కూడా ఎక్కడైనా దొరికే పని అయితే శుద్ధంగా ఎవరైనా చేత క్లీన్ చేయించుకొని వండుకొని తినండి, బాగుంటుంది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, bye Bye.
Bye bye.